దేశంలో ప్రతి గంటకు 3 హత్యలు జరుగుతున్నాయి. మానవ అక్రమ రవాణా నిరోధానికి ఎన్ని చర్యలు చేపట్టినప్పటికీ నియంత్రణ కష్టంగానే ఉంది. సైబర్ నేరగాలు కూడా రెచ్చిపోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రైతుల ఆత్మహత్యలకు అడ్డుకట్ట పడడం లేదు. తెలంగాణలో మహిళలపై నేరాలు పెరిగాయి. అయితే వ్యవస్థీకృత నేర కార్యకలాపాలను జాతీయ అంతర్జాతీయ స్వభావాన్ని సంతరించుకోవడం అనేక సమస్యలకు కారణమవుతుంది. ఈ అంశాలను పోటీ పరీక్షార్థులు తెలుసుకోవాలి. అధికమవుతున్న నేరాల తీవ్రత, పోలీసు విభాగాల వైఫల్యాన్ని ప్రతిబింబిస్తున్న తీరును అర్థం చేసుకోవాలి. ఎన్సీఆర్బి వార్షిక నివేదిక 2022 తెలుగు రాష్ట్రాలు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో NCRB 2022 నివేదికను తెలుగు రాష్ట్రాలకు సంబంధించి పరిశీలిస్తే ఏపీ, తెలంగాణలో మొత్తం మీద కేసుల సంఖ్య తగ్గింది. కానీ తెలంగాణలో మహిళలపై నేరాలు పెరిగాయి. మానవ అక్రమ రవాణాలో దేశంలో తెలంగాణ మొదటి స్థానంలో ఉంది. రైతుల ఆత్మహత్యలు రెండు రాష్ట్రాల్లోనూ తగ్గాయి. కేసుల వివరాలు. ఎన్ఆర్సీబీ తాజా నివేదిక ప్రకారం తెలంగాణలో IPC special local law SLL సెక్షన్ల కింద కలిపి 2021లో మొత్తం 60,96,310 కేసులు నమోదైతే 2022లో అన్ని రకాల నేరాలు కలిపి 4.5% తగ్గుదలతో 58,24,946 కేసులు నమోదయ్యాయి. ప్రతి లక్ష మందికి నేరాల నమోదు పరిశీలిస్తే 2021లో 445.9 నేరాలు నమోదు కాగా 2022లో ఆ సంఖ్య 422.2కు తగ్గింది. రాష్ట్రంలో మహిళలపై నేరాల సంఖ్య పెరిగింది. 2021లో 20,865 కేసులు నమోదైతే 2022లో అవి 22,066కు పెరిగాయి. 2. మానవ అక్రమ రవాణా. 2022లో దేశవ్యాప్తంగా 2,250 మానవ అక్రమ రవాణా కేసులు నమోదవగా 391 కేసులతో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో ఉన్నట్లు నివేదిక వెల్లడించింది. హత్య కేసుల సంఖ్య 2022లో తెలంగాణలో తగ్గింది. 2021లో 1026 హత్య కేసులు నమోదవగా 2022లో ఆ సంఖ్య 337కు తగ్గింది. మానవ అక్రమ రవాణాలో అనుమానంతో భారతీయ ప్రయాణికులతో నికరుగాగా వెళ్లే విమానాన్ని ఫ్రాన్స్లో నిలిపివేశారు. అనంతరం విమానం భారత్కు తిరిగి వచ్చింది. మానవ అక్రమ రవాణా కుంభకోణంతో సంబంధమున్న వ్యవస్థీకృత నేర కార్యకలాపాల అవకాశంపై ఈ సంఘటనే దర్యాప్తును ప్రేరేపిస్తుంది. మానవ అక్రమ రవాణాలో వ్యవస్థీకృత నేర సమూహాల ప్రమేయం వారి జాతీయ స్వభావం కారణంగా సవాళ్లను సృష్టిస్తుంది. మానవ అక్రమ రవాణా గురించి బలవంతంగా అపహరణ లేదా మోసం ద్వారా ఒక వ్యక్తిని నియమించడం, రవాణా చేయడం, ఆశ్రయం కల్పించడం లేదా స్వీకరించడాన్ని మానవ అక్రమ రవాణాగా పేర్కొంటున్నారు. ఇది సెక్స్, వినోదం, ఆతిథ్యం, ఇంటి పని, బలవంతపు వివాహాలు తదితర రూపాల్లో ఉంటుంది. 2022 ప్రపంచ నివేదిక 141 దేశాల్లో 50,000 మంది మానవ అక్రమ రవాణా బాధితులను గుర్తించి నివేదించింది. మానవ అక్రమ రవాణా నిరోధానికి చర్యలు. ప్రపంచ స్థాయిలో భూమి, జల, వాయు మార్గాల ద్వారా వలసదారులు అక్రమ రవాణాను నిరోధించడానికి ప్రోటోకాల్ ద్వారా అనుసంధానించిన అంతర్జాతీయ వ్యవస్థీకృత నేరాల వ్యతిరేకత ఒప్పందం. ఈ ఐరాస ఒప్పందాన్ని భారతదేశం ఆమోదించింది. మానవ అక్రమ రవాణాకు వ్యతిరేకంగా ప్రపంచ దినాన్ని ఏటా జనవరి 11న నిర్వహిస్తున్నారు. భారతదేశం కూడా అనేక చర్యలు చేపడుతుంది. మహిళలు, పిల్లల అక్రమ రవాణాను నిరోధించడం, ఎదుర్కోవడంపై సార్క్ సమావేశంలో ప్రస్తావించింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 23 మనుషుల అక్రమ రవాణాను నిషేధించింది. అనైతిక వ్యాపార నిరోధక చట్టం 1956 భారతదేశంలో అక్రమ రవాణాను నిరోధిస్తుంది. ఇప్పటివరకు జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం గురించి మనకు తెలియని కొన్ని ఆసక్తికరమైన నిజాలు తెలుసుకున్నాం కదా. మరి జనవరి 11వ తేదీన ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఎంతో మంది ప్రముఖుల జననాలు జరిగాయి. మరి ఒక్కసారి చరిత్ర పుటల్లోకి వెళ్ళి నేడు జన్మించిన ప్రముఖులు ఎవరో తెలుసుకుందాం రండి. 1973 జనవరి 11న మధ్యప్రదేశ్లోని ఇండోర్లో మరాఠీ మాట్లాడే దేశస్థ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన రాహుల్ ద్రావిడ్ 1996 నుంచి భారత క్రికెట్కు జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ చే ప్రపంచంలోని 10 అత్యుత్తమ క్రికెటర్లలో ఒకటిగా గుర్తింపును పొందినవాడు. అయితే అంతేకాకుండా టెస్ట్ క్రికెట్ బ్యాటింగ్ సగటులో భారతీయుల్లో అతనిదే అగ్రస్థానం. సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్ల తర్వాత భారత్ తరపున టెస్ట్ క్రికెట్లో 9000 పరుగులు పూర్తి చేసిన మూడవ వాడు రాహుల్ ద్రావిడ్. ఫిబ్రవరి 6, 2007న వన్డేలలో 10,000 పరుగులు పూర్తి చేసి ఈ ఘనతను సాధించిన ఆరవ బ్యాట్స్మెన్గా సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీల తర్వాత మూడో భారతీయుడిగా అవతరించాడు. సెప్టెంబర్ 14, 2007న భారత జట్టు నాయకత్వం బాధ్యతల నుంచి తప్పించుకున్నట్లు ప్రకటించాడు. ప్రస్తుతం భారత టెస్ట్ వన్డే జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మార్చి 29, 2008న దక్షిణాఫ్రికాతో జరిగిన చెన్నై టెస్టులో 10,000 పరుగులు మైలురాయిని అధిగమించి ఇందులోనే ఈ ఘనత వహించిన ఆరవ బ్యాట్స్మెన్గాను మూడవ భారతీయుడిగాను రికార్డు సృష్టించాడు. అంతేకాకుండా అతి తక్కువ కెరీర్ సమయంలో 10,000 పరుగులను పూర్తి చేసిన రికార్డు స్థాపించాడు. కైలాస్ సత్యార్థి ఒక భారతీయ బాలల హక్కు ఉద్యమకారుడు, నోబెల్ శాంతి బహుమతి గ్రహీత. ఆయన 1980లో బచ్పన్ బచావో ఆందోళన్, బాల్యాన్ని కాపాడండి ఉద్యమం స్థాపించి 80,000 మంది పిల్లల హక్కులు కాపాడేందుకు ఉద్యమాలు నడిపారు. ఆయన 2014 నోబెల్ బహుమతిని మలాలా యూసఫ్ జాయో సంయుక్తంగా యువత బాలల అణచివేతకు వ్యతిరేకంగా వారి పోరాటానికి అందరూ బాలలకి కళ, విద్యా హక్కు అని చెప్పాడు. కైలాస్ సత్యార్థి 1954 జనవరి 11న మధ్యప్రదేశ్కు చెందిన విదిశ జిల్లాలో జన్మించాడు. 1980లో ఆయన అధ్యాపక వృత్తిని వదులుకొని బాండెడ్ లేబర్ లిబరేషన్ ఫ్రంట్, బానిసత్వ విముక్తి సంస్థ అనే సంస్థకు ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం ప్రారంభించాడు. అదే ఏడాది బచ్చన్ బచావో ఆందోళన ప్రారంభించాడు. Global March against child labour, బాల కార్మిక వ్యవస్థను వ్యతిరేకంగా అంతర్జాతీయ యాత్ర కూడా కొనసాగించాడు.
అమ్రపాలి దూబే ఒక భారతీయ నటి. ఆమె ప్రధానంగా భోజ్పూరి చిత్రాల్లో కనిపిస్తుంది. ఆమె సౌత్ ఫెరే సలోనికా సఫర్ షోతో తన నటన రంగ ప్రవేశం చేసింది. రహనా హై తేరీ ఫల్కోన్ కి చావో మేలో సుమన్ పాత్రలో బాగా పేరు తెచ్చుకుంది. ఆమె నిరాహువా హిందుస్థానీతో భోజ్పూరి చలనచిత్ర రంగ ప్రవేశం చేసింది. అక్కడ అత్యధిక పారితోషికం పొందే నటీమణులలో ఆమె ఒకరు. ఆమె నిరాహువా హిందుస్థానీ 2 బోర్డర్, నిరాహువా హిందుస్థానీ 3, నిరాహువా చాలన్ లండన్, షేర్ సింగ్ వంటి విజయవంతమైన చిత్రాల్లో ఆమె ఒక భాగం. ఆమె దినేష్ లాల్ యాదవ్తో తెరపై జోడీగా ప్రసిద్ధి చెందింది. ఆమె తన పాత్రలకు అనేక అవార్డును గెలుచుకుంది. ఆమ్రపాలి దుబే 1987 జనవరి 11న ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ జిల్లాలో జన్మించింది. అయితే ఆమె తన తాతతో కలిసి ముంబై వెళ్ళి అక్కడ భవన్ కాలేజీలో తన విద్యను పూర్తి చేసింది. ఫాతిమా సనా షేక్ భారతదేశానికి చెందిన సినిమా నటి. ఆమె 1990లో ఇష్క్ సినిమాలో బాలనటిగా సినీ రంగంలోకి అడుగుపెట్టి చచ్చి 224, తహన్ 1 2 4 వంటి చిత్రాల్లో బాలనటిగా నటించి 2016లో దంగల్ సినిమా ద్వారా హీరోయిన్గా తొలిసారి నటించింది. ఫాతిమా సనా షేక్ 1992 జనవరి 11న ముంబై, మహారాష్ట్రలో జన్మించారు. షేక్ తన కెరీర్ను చైల్డ్ ఆర్టిస్ట్గా చాచి 420 మరియు 1 2 4లో ప్రారంభించారు. అయితే సంవత్సరాల తర్వాత ఆమె 2009లో జర్మనీలోని స్టాట్గార్ట్లో జరిగిన బాలీవుడ్ అండ్ బియాండ్ ఫెస్టివల్లో the German star of India award అందుకున్న భారతీయ నాటక చిత్రం తహాన్లో జోయా పాత్రను పోషించింది. షేక్ నితీష్ తివారీ జీవిత చరిత్రను sports చిత్రం దంగల్కు సాన్యా మల్హోత్రాతో పాటు ఎన్నడూ నటించలేదు. గీతా ఫోగట్ పాత్ర పోషించడానికి షేక్ ఎంపికయ్యాడు. ఆమె తన పాత్రకు సిద్ధం కావడానికి రెజ్లింగ్లు ఎలా కదులుతాయి, నడవడం, వారి బాడీ లాంగ్వేజ్ అన్ని అర్థం చేసుకోవడానికి ఆమె కుస్తీపై అనేక వీడియోలను చూసింది.